Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. దేవుని యొక్క కృపను బట్టి మరలా ఈ ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించే ఆ వాగ్దానాన్ని ధ్యానించుకోవడం దేవుడిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాము. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. దేవుడు ఈరోజు మనతో వాగ్దానం చేస్తున్నారు. ఆయన ఏదైతే మనతో చెప్పాడో అది నెరవేర్చే వరకు మనల్ని విడిచిపెట్టనని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మన కష్టాల్లో, మన యొక్క సమస్యల్లో, మనకి ఇబ్బందుల్లో మనుషులు మనల్ని విడిచిపెడతారు, కానీ మన దేవుడు మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. ఆయన కృప కలిగిన దేవుడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో మనుషులను ఆశ్రయించే వరంగా కాకుండా ఆయన చెప్పిన మాట నెరవేర్చే దేవుడైన మన దేవుణ్ణి ఆశ్రయించి ఎప్పుడైతే వేడుకుంటామో మన జీవితంలో ఆయన శ్రేష్టమైన కార్యాలు చేసేవారుగా ఉన్నారు. మన జీవితంలో మనుషులు మాట ఇచ్చి మాట తప్పుతారు, కానీ దేవుడు మాత్రం మన మాట ఇచ్చి మనకు అది నెరవేర్చే దేవుడుగా ఆయన ఉన్నాడు. యోసేపు చిన్న వయస్సులోనే అనేకమైన దర్శనాలు పొందుకున్నాడు. దేవుడు వాగ్దానం చేశాడు, ఉన్నతమైన శ్రేష్టమైన అధికారి కింద దేవుడు ఉంచుతానని చెప్పి. ఆ దర్శనాలు పొందుకున్న తర్వాత అనేకమైన ఇబ్బందులు కలిగినాయి. ఎంత భయంకరమైన ఇబ్బందుల్లోకి వెళ్ళాడంటే ఒక దేశంలో ఒక బానిస కింద వెళ్ళాడు. అయినప్పటికీ మాట ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడని చెప్పి నమ్మకం, విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నాడు గనుక దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నా జీవితంలో అనుగ్రహిస్తానని చెప్పిన ఆ గొప్ప స్థితిని ఇస్తాడని చెప్పి నమ్మాడు గనుక ఆ కష్టాల్లో, ఆ బాధల్లో, ఆ ఇబ్బందుల్లో, ఆ సమస్యల్లో, ఆ బానిస బ్రతుకులో కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుణ్ణి అనుసరించి జీవించాడు. ఎటువంటి పాపానికి లోను కాకుండా తన యొక్క జీవితాన్ని పవిత్రపరచుకున్నాడు. గనుక దేవుడు ఏ రీతిగా దర్శనం ఇచ్చాడో, వాగ్దానం చేశాడో ఆ రీతిగా ఏ దేశానికైతే బానిస కింద వెళ్ళాడో ఆ దేశానికి గొప్ప అధికారి కింద దేవుడు చేశాడు. మన జీవితంలో కూడా ఆయన నమ్మదగిన దేవుడు, మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. ఈరోజు ఆయన ఏదైతే మనకు సెలవిచ్చాడో, చెప్పాడో అది నెరవేర్చే వరకు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. యోసేపుకు మాట ఇచ్చాడు దేవుడు, నెరవేర్చే వరకు యోసేపును విడిచిపెట్టకుండా తన ఆస్థాన్నిచ్చి నడిపించి ఐగుప్తు దేశానికి గొప్ప ఉన్నతమైన అధికారి కింద దేవుడు చేశాడు. ఉదయకాల సమయంలో ఆయన మీద నమ్మకం, విశ్వాసం కలిగిన వారుగా ఉంటూ ఆయన ఆశ్రయిస్తూ ఆయన కలుగు చేసే ఆ శ్రేష్టమైన కార్యాలు మీ జీవితాల్లో పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నాను. దావీదు జీవితంలో కూడా అదే జరిగింది. గొర్రెలు కాచుకుంటామన్న వాడిని అభిషేకించి రాజుగా చేస్తానన్నాడు. ఆ గొర్రెలు కాచుకున్న స్థితిలో దేవుణ్ణి నమ్మాడు, విశ్వసించాడు. ఆయన యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. దేవుడు అభిషేకించిన తర్వాత రాజుగా నియమింపబడ్డానికి జరిగిన ఆ కాలంలో అనేకమైన ఇబ్బందులు పొందాడు. అయినప్పటికీ ఆయన చెప్పినది ఖచ్చితంగా నెరవేరుస్తాడని చెప్పి నమ్మకం, విశ్వాసంతో తన యొక్క జీవితాన్ని కొనసాగించాడు. ఇశ్రాయేలు దేశానికి రాజుగా నియమింపబడ్డాడు. ఒక ఉదయకాల సమయంలో అటువంటి విశ్వాసం, అటువంటి నిరీక్షణ కలిగిన వారుగా ఉంటూ దేవుని మీద ఆధారపడి జీవిస్తూ దేవుడు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన స్థితిని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఏదైతే దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడో దాన్ని దేవుడు మీ యొక్క జీవితంలో నెరవేర్చును గాక. amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నువ్వు చెప్పినది నెరవేర్చు వరకు మమ్మల్ని విడిచిపెట్టనని చెప్పి వాగ్దానం చేస్తావు. నువ్వు నమ్మదగిన దేవుడవు.
దేవా, నీ మీద విశ్వాసముతో నిరీక్షణతో నువ్వు చేసే కార్యాల కొరకు ఎదురు చూసే మనసు ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లోనికి సహాయం అనుగ్రహించండి. అనారోగ్యం ఉన్న బిడ్డలను స్వస్థపరచండి. దేవా, ఎవరైతే వారి యొక్క జీవితాల్లో ఉన్న అవసరాల నిమిత్తం ప్రార్థన చేస్తున్నారో ప్రతి అవసరాన్ని తీర్చండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. amen.